అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
ఏం కావాలన్నా మీరు తీసుకొని వెళ్ళిపోండి.
చూడు ఒకసారి అది ఆరు. రెండో పేరు నమోదు చేస్తున్నారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బాణజారు, బేతంచెర్ల కంబైన్ రాయల్ రెడ్డి గారు.
మనకు మిగిలినది
లాస్ట్కి
మతికి పెట్టుకోలేదు.
నెంబర్ వన్ సిద్ధంగా ఉండు. ఎన్ని గంటలకు చెప్పాలా? రెడీగా ఉండాలా? మూడో పేరు నమోదు చేసుకున్నవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు.
ఒకటి మిస్ అయ్యాను.
పంతొమ్మిది. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ బాణాల కౌశిక్ రెడ్డి గారు, కాసాపల్లి వారు.
గుత్తి కాసేపల్లా
ఎనిమిది. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ రెడ్డి గారు. పదహారు. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు. ఐదు. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు అల్లా సాహిబ్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్కే బుల్స్ అబ్దుల్ బాషా గారు, సాతర్ల. పదకొండు. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు కమ్మగిరి స్వామి ఆశీస్సులతో టి నాగరాజు గారు, సీతంగుంతల. అన్నా మొదటి వారు మీరు సిద్ధంగా ఉండాలి. మేకల బాణజ గారు. పద్దెనిమిది. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో విజయ్ గారు, ఉంగరాని వల్ల. పదిహేడు. పదో పేరు నమోదు చేసుకున్న వారు కొండ మీద ఆయన స్వామి ఆశీస్సులతో గోలి విశ్వనాథ్ రెడ్డి గారు.
దానికి వెళ్ళిపోయినారులేనా
అన్న ఒకటి.
విజయ్?
లోడ్ పెట్టినా.
నాలుగు.
దూళ్ళు దూళ్ళు పట్టుకొని వచ్చిండే నాలుగు వల్ల ఏమో వల్ల
పదకొండు పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాగరాజు కంబైన్డ్ సుంకన్న గారు పెద్ద పూజర్ల. రెండు సిద్ధంగా ఉండాల.
సుంకన్న అంటే దూడ రెండు వల్లలాడ
మా దాంతో కట్టింది చూడు మా
పన్నెండో పేరు నమోదు చేసుకున్న వారు ఆలూరుకోన రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ జితేందర్ రెడ్డి గారు రాయలచెరువు.
పెద్ద పొయ్యల్లో వేసిందిలే.
రాయచూరు నుంచి
తొమ్మిది.
నాలుగు ఐదు మధ్యలో
పదమూడో పేరు నమోదు చేసుకున్న వారు సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహీదా గారు కొట్టాలపల్లి.
పన్నెండు పదకొండు మూడు
మూడు సిద్ధంగా ఉండాల.
మూడు
పద్నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు విఆర్ బోయ ప్రకాష్ వర్మ గారు కొట్టాలపల్లి.
పన్నెండు
ఏడు.
రెండు గంటల కొట్టాల పిల్ల.
పదహైదో పేరు నమోదు చేసుకున్న వారు గంపమల్లయ్య వెంకటరమణ స్వామి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి వారు.
రెండు
బల్లి
రెండా?
రెండు ఐదు పడతాయి అన్నీ మూడో రోజు
పదమూడు. పదహారు పేరు నమోదు చేసుకున్న వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎస్ఎల్వి బుల్స్ బరగ రాముడు గారు గుమ్మగూడ. పద్నాలుగు. పదిహేడు పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేష్ గారు ఎర్రగుంట్ల, కంబైన్డ్ తిరుపాల గారు కల్లూరు. పదహైదు.
పదహైదు పైన అన్ని పోయినాయి.
పద్దెనిమిది పేరు నమోదు చేసుకున్న వారు అంకాలమ్మ తల్లి
పది లోపలనే ఉన్నాయి.
మూడు ఉన్నాయి, నాలుగు ఐదే ఉన్నాయి.
ఆశీస్సులతో గుత్తి వీరన్న గారు పామిడి.
మూడు
మూడువే,
మూడు పోయింది.
మూడు అయిందే.
నాలుగు ఐదు ఉంది. పన్నెండు పన్నెండు పదకొండు
పన్నెండు. పంతొమ్మిది పేరు నమోదు చేసుకున్న వారు
నువ్వే కదా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి కృష్ణ గారు ప్యాపిలి, కంబైన్ డాక్టర్ శేఖర్ గారు లేవపల్లి.
ఇరవై
ఇరవై చివరి జత
సాయంత్రం.
దేవస్థానం చీటి
ఇరవై పదకొండు ఏమంటారు?
పది
పది దేవస్థానం.
ఇరవైకి ఇరవై.
ఓకే.